ఎమ్మెల్యే చొరవతోనే గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలో తాము తాత్కాలిక షెడ్లు నిర్మించుకున్నట్లు పలువురు వ్యాపారస్తులు చెప్పారు. బుధవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మనమ్మ శ్రీనివాస్ మాట్లాడుతూ గోదావరిఖని చౌరస్తాలోని సింగరేణి కాంప్లెక్స్ ను యాజమాన్యం తొలగించిన సమయంలో కిరాయిదారులుగా ఉన్న తామంతా M L A Raj Thakur, R G one G M ను కలిసి తమ ఉపాధికి ఇబ్బంది కలగకుండా చూడాలని వేడుకున్నట్లు తెలిపారు. తమ అభ్యర్థన మేరకు ఎదురుగా ఉన్న సింగరేణి స్థలంలో తాత్కాలికంగా షెడ్లు వేసుకోవడానికి అనుమతి ఇచ్చారని చెప్పారు. నూతన షాపుల నిర్మాణం పూర్తి అయిన తర్వాత అందులో అదే గదులను కేటాయిస్తామని కూడా ఎమ్మెల్యే హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఉపాధిని కోల్పోకుండా తమలాంటి వారికి అనేక మందికి ప్రత్యామ్నాయ మార్గం చూపిన ఎమ్మెల్యేకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
షాపులు రేపటి నుండి తీసేయాలి, తీసేయకపోతే మేము వచ్చి కూలగొడతాము అని అన్నారు. ఎందుకు అని అడిగిన, అడిగితే ఇవల్ల కూలగొట్టి మీకు ఏరే షాపులు కట్టించి ఇస్తారు అని అన్నారు. అంటే ఎవరు ఇస్తారు? ఎమ్మెల్యే గారు కట్టించి ఇస్తాడట అని అన్నాడు. అంటే మేము అడిగినాక కూలగొడతాం, మీరు కూలగొట్టేదాకా మేము చూడము, నేనే కూలగొట్టుకుంటా అని నేను అన్నా. అని మళ్ళీ పోయి ఎమ్మెల్యే గారిని అడిగిన, అయ్యా ఇట్లా మున్సిపాలిటీ వాళ్ళు కూలగొడతారట, మీకు కొత్త షాపులు వస్తాయి, మీరు కూలగొట్టారు అని అంటారు, రోడ్డు మీద ఉండయి అని అంటారు. అయితే నేను పోయి మా ఎమ్మెల్యే గారిని అడుగుతానని వచ్చినాయా అంటే, అమ్మ అందరివి, నీ ఒక్కదానివి కాదు అందరివి కూలగొడతారు, తీసేసుకోండి. తీసుకున్నాక ఇక్కడ రూములు అవుతాయి, ఎవరి రూములు వాళ్ళు పేర్లతో రాపించుకొని మీ రూములు మీకు ఇస్తారని చెప్పిండ్రు. ఆ భరోసాతోనే మేము మేము ఇంతకు మేమే తీసేసుకున్నాం. మరి నేను ఈ సామాన్ అంతా ఎక్కడ పెట్టుకోవాలి, నేను ఈ బజార్ను ఏడ పెట్టుకోవాలి అయ్యా అంటే ఇక్కడ ఏదన్నా వేసుకొని దాంట్లో పెట్టుకో అని అన్నాడు. ఆడగుండోయి టెంపర్వరీ మళ్ళీ తీయమన్నప్పుడు తీయాలి అని అన్నాడు. సరే అన్న. దాంట్లో టెంపర్వరీ ఒక అరవై వేలు అయినాయి. దాన్ని టేల వేసుకున్నా, దాంట్లో సామాన్ పెట్టుకున్నా. ఆడ గిరాకీ అయితే లేదు, వాళ్ళు అమ్మడం అన్ని గారెలు చేస్తుంది, నాకు గొంత అంతా మాట్లాడకుండా అయింది అమ్మ, నేను ఈడ బతకలేను చచ్చిపోతా అంటే ఆడ బండి పెట్టుకొని అమ్ముకోపో అన్నది. ఆడ బండి పెట్టుకొని అమ్ముకుంటాను. నాకు గట్టి నమ్మకం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నమాట తప్పరు అని. నా చిన్నతనం నుండి నాకు బాగా తెలుసు. ఎక్కడ పోయినా ఇవి ఇందిరమ్మ ఇండ్లు అంటారు కానీ ఏరేటోళ్ళు ఇండ్లు అనరు. ఇప్పుడు కూడా వాళ్ళు గెలిచిండ్రు, న్యాయం చేస్తారనే మేము బజార్లో కానీ అమ్ముకొని బతుకుతున్నాము. ఇప్పుడు వాళ్ళు అన్నయ్య అన్నీ అవుతున్నాయి, సన్న బియ్యం అన్నారు, పిరి బస్సులు అన్నారు, అన్నీ అయినాయి, కరెంటు బిల్లు పిరి అయింది. మా గరీబ్ వాళ్ళకి ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? మాకు ఇండ్లు అంటారు, కట్టిస్తాం అంటారు. అదే భరోసాతోన మేము బతుకుతున్నాం. మాకు పిల్లలు ఉన్నారు, ముగ్గురు కొడుకులు చచ్చిపోయినరు అయ్యా, నాకు దుకాణం ఎట్లా అంటే, నేను కొడుకున్నా అనుకో నీకు నీ దుకాణంలో నేను కూర్చుని పెడతా అని అన్నాడు. ఆ మాట విన్నే నేను బజార్లో ఉంటాను.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్పిన మాటతోనే ఈ కాంగ్రెస్ వాళ్ళు మాట అంటే మాత్రం ఎమ్మెల్యే గారు మాట అంటే తప్పరు. ఆ గట్టి నమ్మకంతోనే నేను బజారునైనా కూర్చొని అమ్ముకొని బతుకుతాను. తండ్రి లేని పిల్లలు ఉండరు, సాదుకుంటాను నేను. ఇంట్లో కూర్చుంటే నన్ను నా పిల్లలు సాదేటోళ్ళు లేరు. అంతే. ఎవరైనా ఈనండ్రి పెద్ద మనుషులు, నేను ఇదే మాట చెప్తా.
జ్యూస్ పాయింట్ నడుపుకుంటున్నాను, జీవనోపాధి పొందుతూ ఉన్నాను. అభివృద్ధిలో భాగంగా నా షాప్ వచ్చి అడిగినారు. నేను ఎమ్మెల్యే గారిని, జిఎం గారిని బతిమలాడుకున్నాను. మాకు ఆధారం ఏమీ లేదు, నేను ఎక్కడి నుంచో బయట నుంచి పొట్టకూటి కోసం ఇక్కడికి వచ్చాను, నా పొట్ట కొట్టద్దని వెళ్ళి దండం పెట్టుకున్నాను. జిఎం గారు వీళ్ళు కనకరించి నాకు ఎదురు షాపు కట్టుకోమన్నారు. తర్వాత షాపు కట్టించిన తర్వాత షాపు ఖాళీ చేయాలని చెప్పి జిఎం గారు ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు ప్రతి చోట అభివృద్ధిలో భాగంగా షాపు తీసిన ప్రతి చోట ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఒక్క మల్లేష్ అన్నగారే కావాలని గొడవ చేసుకుంటున్నారో తెలియదు, అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు. మల్లేష్ అన్నగారు కూడా మేము ఎట్లయితే అడిగామో ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడిగితే షాప్ ఇస్తారు ఇవ్వరని కాదు, కానీ ప్రతి దానికి గొడవలతో పని ఏది అవ్వదు. సామరస్యంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా పోయిందని అడిగితే రండి, మీరు వెళ్ళకపోతే మాతో పాటు రండి, మేమన్నా తీసుకెళ్తాం, మీరు దీన్ని పెద్దది ఇష్యూ చేసుకోవద్దు, మాకు ఎట్లయితే ఇచ్చారో మీకు కూడా అట్లా ఇస్తారని మీకు ఇచ్చేదాకా మేము కూడా మీ తరఫున కొట్లాడతాము. షాపోళ్ళు షాపోళ్ళు ఒకటిగా ఉండాలి కానీ బయట వాళ్ళు వచ్చి గొడవలు పెద్ద చేసినంత మాత్రం మనకి షాపు రాదు, షాపు రాదు.
వాళ్ళు ఇయ్యరు.
ఇప్పుడు న్యూ అశోక్ దగ్గర తీసుకోండి, బస్ స్టాండింగ్ దగ్గర తీసుకోండి, వేరే చోట ఎక్కడైనా తీసుకోండి, ఏ ఒక్క షాపు వారికి అన్యాయం జరగలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి జిఎం గారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని బతిలాడుకోవాలి తప్ప మనం పంతానికి పోతే మనకే ఇబ్బంది, పంతానికి పోతే మనకి ఏది పని కాదు. వెళ్ళాలి. ఇప్పుడు మేము వెళ్ళాము, వారం రోజులు తిరిగి దండం పెట్టాము, అయ్యా మీరే దిక్కన్నాము, ఎక్కడి నుంచో వచ్చిన నాకే ఇచ్చినప్పుడు మీకెందుకు ఇవ్వరు, రండి. ఆరు షాపులు కాదు ఇక్కడ, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఇవ్వలేదు అంటే కరెక్ట్ కాదు. మీరు రండి, మీరు మీకు ఇబ్బంది అయితే చెప్పండి, మా షాపు తరపున మీ తరపున మేము కూడా కొట్లాడతాం. ఏ రాజకీయ నాయకులు వద్దు, బయటోడు ఎవరి ప్రమేయం వద్దు, మేము ఎట్టయితే వెళ్ళామో మీరు వెళ్ళండి. మీరు వెళ్ళారా? ఇంతవరకు వెళ్ళాల. వెళ్ళకుండా బయటకు వచ్చి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. ఎంతసేపటికి మా ఆరు షాపులు మా ఆరు షాపులు అంటున్నారు. మా ఆరు షాపులు పడగొట్టినప్పుడు ఎవరు వచ్చారు? ఎవ్వరు రాలేదు. మేమే దండం పెట్టి దయా పెట్టి నైట్ అర్ధరాత్రి పూట ఉండి మేము వెళ్ళి వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకుంటే మాకు వచ్చింది. మీరు కూడా చేసుకోండి. ఎంతసేపటికి మా షాపులే కాదు, ఎమ్మెల్యే గారి దగ్గర దండం పెట్టంగానే మాకు షాప్ ఇప్పించారు. మీరు కూడా వెళ్ళారా? వెళ్తే ఎందుకు ఇవ్వరు?
ఈ విలేకరుల సమావేశంలో చిరు చిరు వ్యాపారులు ఉదయ్ కుమార్, శ్రీనివాస్, దినేష్, స్వప్న, సింధు, శ్యామ్ సుందర్ పాల్గొన్నారు.